హాయ్, హలో, నమస్తే, welcome back our YouTube channel Deepthiram 19. ఈరోజు అయితే ఇదైతే సండే వ్లాగ్ అండి. ఈ సండే వ్లాగ్లో నేను ఆఫ్టర్నూన్, మార్నింగ్ ఏం చేశాను అనేది చూపిస్తున్నాను. అలాగే మాకు మంత్లీ రేషన్ ఇష్యూ ఉంటుందన్నమాట. అవేంటనేది కూడా దీంట్లో యాడ్ చేశాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో ఎలా ఉన్నదనేది కామెంట్ చేయండి లాస్ట్లో. ఇంకా ఇదైతే మార్నింగ్ అయితే నేను మ్యాగీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తున్నానండి. మార్నింగ్ అయితే హెవీ బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయను, ఎందుకంటే ఆఫ్టర్నూన్ వచ్చేసి కొంచెం హెవీగా ఉంటుంది కదా లంచ్ అనేది, అందుకని చెప్పి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసాను. మ్యాగీ చేసిన తర్వాత గిన్నెలు అవి వాష్ చేసేసాను అనమాట. తర్వాత ఆఫ్టర్నూన్ కోసమని మా హస్బెండ్ అయితే చికెన్ తీసుకొచ్చారు. ఇంకా చికెన్ కర్రీ కోసం అని చెప్పేసి చికెన్ అయితే వాష్ చేస్తున్నాను అనమాట. ఈ చికెన్ కర్రీ అనేది చికెన్ ఇప్పటి వరకు చేయని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చికెన్లో చాలా వెరైటీస్ ఉంటాయి, చాలా వెరైటీగా రెడీ చేసేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో రెడీ చేస్తుంటారు. నేను కూడా ఒక్కోసారి గ్రేవీ అని, ఒక్కోసారి ఫ్రై అని, ఒక్కోసారి ఈ చికెన్ 65 అట్లా చేస్తూ ఉంటాను. ఈసారి అయితే చికెన్ గ్రేవీ కర్రీయే, కానీ వేరే ప్రాసెస్లో చూపిస్తున్నాను అనమాట. ముందుగా అయితే చికెన్ బాగా వాష్ చేసేసుకుంటాను. వాష్ చేసి అందులో ఇంకా సాల్టు, గరం మసాలా, పసుపు, కారము, ధనియా పౌడరు, అలాగే చికెన్ మసాలా, కొంచెం నిమ్మరసాన్ని కూడా, ఒక హాఫ్ చెక్కని నిమ్మరసాన్ని కూడా పిండేసి బాగా కలిపేసి పెట్టుకోవాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ పద్ధతిలో చేస్తే పెళ్ళైన కొత్త వాళ్ళు, చికెన్ రాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా ఈ చికెన్ని ఈజీగా ఈ ప్రాసెస్లో అయితే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పటి వరకు ఎవరికైనా ఈ ప్రాసెస్ తెలియకుంటే ఒకసారి ట్రై చేయండి. కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. మేము ఉండే దగ్గర అయితే ఇంకా చలి అయితే తగ్గలేదండి, బాగా హెవీగానే ఉంది. ఒక 1 వీక్ ఇట్లా తగ్గుతుంది అని అనుకున్నాము, బట్ ఇప్పుడైతే మళ్ళీ ఫుల్గా ఫాగ్ పడుతుందన్నమాట. ఆల్రెడీ ఈ ఏరియాలో ఉండే వాళ్ళకైతే తెలుస్తుందన్నమాట. చాలామంది పంజాబ్లో ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ అయితే ఇక్కడ చలి గురించి తెలిసే ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే చికెన్ ఇట్లా కలిపేసుకొని పైన మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకొని అందులో ఒక జాపత్రి ఆకు వేసుకోవాలి. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇవి బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా చికెను, దాన్ని అయితే వేసేసుకోవాలి. వేసి బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలన్నమాట. ఈ కడాయి చూస్తున్నారు కదండి, నేను ఆన్లైన్లో తీసేసుకున్నాను. చాలా కాస్ట్ పెట్టి తీసేసుకున్నాను. 700 అట్లా పడిందనమాట కడాయి. మిక్చర్ చేసేటప్పుడు డీప్ ఫ్రై కోసమని యూజ్ చేసాం కదా, ఆ తర్వాత నేను కాసేపు స్టవ్ పైన అలా ఆయిల్తో మర్చిపోయాను అనమాట. అలా మర్చిపోవడం వల్ల ఆయిల్ అంతా బాగా హీట్ అయిపోయి పైన మొత్తము అట్లా జిడ్డుగా తయారైంది. చాలా ట్రై చేశాను, యూట్యూబ్లో కూడా చూసి దాన్ని వదిలించడానికి చాలా ట్రై చేశాను, కానీ వదలలేదన్నమాట. మీకు ఏమైనా టిప్స్ తెలుసుంటే కొంచెం కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో.
నెక్స్ట్ ఇలా చికెన్ ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాలను కట్ చేసి వేసి మూత పెట్టి ఒక 2 మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. తర్వాత ఇలా మగ్గిన తర్వాత చూడండి, జ్యూసీ జ్యూసీగా ఉంది కదా. ఇంకా కొంచెం గ్రేవీ కోసం కలుపుకున్న తర్వాత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్లో చికెన్ చేస్తే చికెన్ కర్రీ ఇప్పటివరకు చేయని వాళ్ళు కూడా చాలా ఈజీగా టేస్టీగా తయారు చేస్తారన్నమాట. ఇలా కొద్దిగా వాటర్ని వేసి కుక్ చేసుకోవాలి. కడాయి జిడ్డుపోవడానికి ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి, మర్చిపోకండి. నేనైతే చాలా ట్రై చేశాను కానీ ఏమీ యూజ్ లేదన్నమాట, అందుకని చెప్పి అడుగుతున్నాను. ఇంకా ఇలా వాటర్ పోసి ఉడికించుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ చికెన్ కర్రీతో పాటు ఖాళీ చికెన్ కర్రీ బాగుండదు కదా, అందుకని చెప్పి కొంచెం హెవీగా కాకుండా కొంచెం సింపుల్గా హైదరాబాదీ బగారీ రైస్ అయితే ట్రై చేశాను అనమాట. అది కూడా ఫస్ట్ టైం అయినా చాలా బాగా వచ్చింది. చికెన్ చూడండి, చికెన్ కూడా గ్రేవీగా చాలా టేస్టీగా వచ్చిందనమాట. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలాగే రైస్ కూడా రెడీ అయిపోయిందనమాట. బగారా రైస్ ట్రై చేశానని చెప్పాను కదా, ఇది కూడా రెడీ అయిపోయింది. ఫైనల్గా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను. Bagara rice with chicken curry అన్నమాట. ఈ బగారా రైస్ కూడా మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఎలా చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇంకా లంచ్ ప్రిపేర్ అయిపోయిన తర్వాత మా పిల్లల కోసం అయితే ప్లేట్లో పెట్టేసి వాళ్ళిద్దరికైతే ముందు పెట్టేశామన్నమాట. ఇంకా చలి ఎక్కువగా ఉందని చెప్పాను కదా, అందుకని చెప్పి డైనింగ్ టేబుల్ మీద అట్లా మేము తినట్లేదు, ఇంకా కిందనే మ్యాట్ అట్లా వేసేసుకొని తింటూ ఉంటామన్నమాట. ఈ 3 మంత్స్ కూడా ఇలాగే ఉంటుంది.
హోటల్ రైస్లా, హోటల్ బగారా రైస్ లాగా వచ్చిందా?
బగారా రైస్ ఎప్పుడు తినలేదు.
ఇదే బగారా రైస్ ఫస్ట్ టైం చేశాను.
నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేశాను, బాగానే వచ్చిందని చెప్పారు పిల్లలు.
మాకు మంత్లీ వన్స్ రేషన్ కూడా ఇస్తారనమాట. రేషన్ అంటే ఓన్లీ మా హస్బెండ్ కోసం అనమాట. ఫ్యామిలీ మెన్స్ అయితే ఇంకా ఇంట్లోనే తింటారు కదా, అందుకని చెప్పి వాళ్ళకని నెలకొకసారి రేషన్ అయితే ఇస్తారన్నమాట. బ్యాచిలర్స్ అయితే అక్కడే భోంచేస్తారు. ఇంకా ఫస్ట్ అయితే ఇవి రేషన్ బియ్యం అనమాట. రేషన్ బియ్యం అయితే మేము దోశలకి, ఇడ్లీలు అట్లాగా వాటి కోసం అన్ని యూజ్ చేస్తూ ఉంటాను రేషన్ బియ్యం అనేవి. ఇంకా బియ్యం అయితే ఇస్తారు. అలాగే ఇదైతే చాకో మాల్ట్ అన్నమాట, పాలల్లో అట్లా కలుపుకొని తాగటానికి ఇది ఒకటి ఇస్తారు. నెక్స్ట్ సాల్ట్ ప్యాకెట్ ఒకటి ఇస్తారనమాట, ఇది కూడా ఒక ప్యాకెట్ ఇస్తారు. నెక్స్ట్ అయితే ఈ మంత్ అయితే రాగి ఫ్లోర్ ఇచ్చారు, అంటే రాగి పిండి ఇచ్చారనమాట. ప్రతిసారి కూడాను గోధుమ పిండి ఎక్కువగా ఇస్తుంటారు. ఈసారి అయితే రాగి ఫ్లోరు, నెక్స్ట్ బాజ్రా ఆటా వచ్చిందనమాట. మేమైతే రాగి ఫ్లోరే తీసుకున్నాము, ఇది ఇచ్చారు. నెక్స్ట్ ఇదైతే పంచదార అండి. పంచదార కూడా ప్రతి మంత్ పంచదారను కూడా ఇస్తూ ఉంటారు. అలాగే రెండు పప్పులు అయితే ఇస్తారనమాట. ఒక్కోసారి మినపప్పు ఇస్తారు, పెసరపప్పు ఇస్తారు, పెసలు ఇస్తారు, అలాగే మసూర్ దాల్ అట్లా వస్తుంటుంది అనమాట. ఈ మంత్ అయితే మినపప్పు వచ్చింది, అలాగే కందిపప్పు కూడా వచ్చిందనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి చాయ్ పత్తి అండి, అంటే టీ పొడి వచ్చింది. అలాగే ఇది వచ్చేసి ఆయిల్ అనమాట. ఆయిల్ ఇట్లా బాటిల్స్తో ఇచ్చేస్తారు, ఆయిల్ బాటిల్స్. ఒక్కోసారి పెద్ద డబ్బాలతో ఆయిల్ వచ్చేటప్పుడు లూజ్ అయితే ఇస్తారు. 2 బాటిల్స్ 3 బాటిల్స్ అట్లా ఇస్తారు ఒక్కోసారి. ఎవ్రీ మంత్ కూడా రేషన్ అనేది ఇలాగే ఉంటుందన్నమాట ప్రతి నెలను. అలాగే ఒక్కోసారి మసాలా పౌడర్స్ కూడా ఇస్తారు, అంటే ధనియా పౌడరు, పసుపు అట్లాగా ఇస్తూ ఉంటారనమాట. ఈ మంత్ అయితే ఇది రేషన్ అయితే వచ్చింది. ఈ వీడియోలో అయితే మా వారికి వచ్చే మంత్లీ రేషన్ అయితే మీకు చూపించేశాను. ఈరోజు వీడియో ఇదేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.